Smart TV న్యూస్కి స్వాగతం. ప్రత్యేక ఆఫర్లతో మొబైల్ రంగంలో చరిత్ర సృష్టిస్తున్న జంగారెడ్డిగూడెం సింహాద్రి మొబైల్ వరల్డ్ మరింత ఉన్నత శిఖరాల్ని చేరుకోవాలని పట్టణ ప్రముఖులు కొనియాడారు. పట్టణంలోని బోసుబొమ్మ సెంటర్లో ఉన్న సింహాద్రి మొబైల్ వరల్డ్లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఫ్లైట్ టు బ్యాంకాక్ పేరుతో మెగా డ్రా నిర్వహించింది. నెల రోజుల పాటు నిర్వహించిన ఈ కార్యక్రమంలో గురువారం రాత్రి డ్రా నిర్వహించారు.
జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలలో సింహాద్రి మొబైల్ వరల్డ్కు గొప్ప పేరుంది. తమ వినియోగదారుల కోసం ప్రతి ఏడాది బంపర్ డ్రాలు ఏర్పాటు చేస్తూ విలువైన బహుమతులు అందిస్తారు. ఈ ఏడాది ఏకంగా 100 రూపాయలు కొనుగోలుపై బ్యాంకాక్ ట్రిప్ గెలుచుకునే అవకాశం కల్పించారు. చెప్పినట్లుగానే గురువారం సాయంత్రం బంపర్ డ్రా విజేతలను ప్రకటించారు. పట్టణ ప్రముఖుల చేతుల మీదుగా నిర్వహించిన ఈ బంపర్ డ్రాలో మొదటి విజేత ఎల్ఐసి క్యాషియర్ I Manoj ఉచిత బ్యాంకాక్ ట్రిప్ గెలుచుకున్నారు. అలాగే మరో 9 మంది విజేతలను ఎంపిక చేసి విలువైన బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, టీడీపీ నాయకులు పెనుమర్తి రామ్కుమార్ మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం పట్టణాలతో పాటుగా పరిసర ప్రాంతాల ప్రజలకు మొబైల్ రంగంలో సింహాద్రి మొబైల్ వరల్డ్ ఎన్నో సేవలను అందిస్తుందన్నారు. అంతేకాకుండా ప్రతి ఏడాది లక్కీ డ్రా పేరుతో విలువైన బహుమతులను, వేలాది రూపాయల విలువైన బహుమతులను అందించడం ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. అనంతరం సింహాద్రి మొబైల్ వరల్డ్ అధినేత మద్దుల రాంబాబు మాట్లాడుతూ డిసెంబర్ 18వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు ఈ లక్కీ డ్రా నిర్వహించామన్నారు. జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం ప్రాంతాలలో తమ మొబైల్ వరల్డ్ను ఆదరిస్తున్న ప్రముఖులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, పట్టణ ప్రముఖులు సిహెచ్ఆర్, మహంకాళి రామ్మోహన్ రావు, వలవల తాతాజీ, గుమ్మడి ప్రసాద్, చింతల నాని తదితరులు పాల్గొన్నారు.
కృష్ణవేణి సింగరాయపాలెం వచ్చి ఉండకపోవచ్చు, ఫోన్ నెంబర్ ఉంటుంది. కృష్ణవేణి సింగరాయపాలెం.
కిషోర్ గారు తీయండి. 175 litres. S Sushma అండి, కన్నాపురం. మంచి ఫ్రిడ్జ్ తగిలిందమ్మా. 175 litres fridge తగిలింది. రేపు మార్నింగ్ 10 వచ్చి తీసుకెళ్ళి.
58 పి లిఖిత అండి పేరు.
మొత్తం మీద ఏదో రాంబాబు ఏదో పెట్టావు నువ్వు.
6658.
K Ram, Jangareddygudem. Phone number. Rambabu చేతుల మీదుగా చిన్న సత్కారం. మీకే అది, ఆయన ఇస్తారు నీకు.
ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో సింహాద్రి మొబైల్ వరల్డ్ వారి లక్కీ డ్రా చేయడం జరిగిందండి. మరి దీనికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ 10 ప్రైజెస్ తీయడం జరిగింది. మొదటి ప్రైజ్ వచ్చేటప్పటికి బ్యాంకాక్ టూర్ సంబంధించింది. సెకండ్ ప్రైజ్ వచ్చేటప్పటికి 43 ఇంచ్ టీవీ అండి. థర్డ్ ప్రైజ్ ఫ్రిడ్జ్ అండి, 175 లీటర్స్. ఫోర్త్ ప్రైజ్ వచ్చేటప్పటికి వాషింగ్ మిషన్. అలాగే ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేటప్పటికి గ్రైండర్. సిక్స్త్ ప్రైజ్ వచ్చేటప్పటికి సౌండ్ బార్. అంతేకాకుండా సుమారు 5,000 రూపాయలు విలువ చేసే రియల్మీ వాచెస్ నాలుగు అండి. మొత్తం టోటల్గా 10 ప్రైజెస్ ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. 100 రూపాయలు కూపన్ ఇస్తున్నాడు. ప్రతి సంవత్సరం కూడా ఈ రకంగా కస్టమర్లు ఆకట్టుకుంటున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరచుకుంటూ, మాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
సింహాద్రి రాంబాబు గారు, సింహాద్రి సెల్ వరల్డ్ గత 7 సంవత్సరాల నుంచి మంచి మంచి అట్రాక్షన్స్, అంటే మంచి మంచి గిఫ్ట్తోని, ఆకర్షణీయమైన పథకాలతో చక్కగా జంగారెడ్డి మార్కెట్లో నేనంటూ ఉన్నానని చెప్పి సింహాద్రి మొబైల్స్ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుని, ఈరోజు వినూత్నంగా, సాధారణంగా ఫ్రిడ్జ్లు, టీవీలు అందరూ ఇస్తారు, కానీ బ్యాంకాక్ ట్రిప్ అంటే లైఫ్లో ఎంజాయ్ చేయండి రా బాబు అని చెప్తూ చక్కగా బ్యాంకాక్ ట్రిప్ కూడా ఒక ట్రిప్ అంటే అబౌవ్ 50,000 ఖర్చు అవుతుంది. దాన్ని పరిగణలో తీసుకుని నెక్స్ట్ ఏంటంటే టీవీలు, అదేవిధంగా వాచెస్, అదేవిధంగా బిజినెస్లో చక్కగా పబ్లిక్ నాడి పట్టుకుని తక్కువ లాభం ఉన్నా కానీ మంచి టర్న్ ఓవర్తో ముందుకెళ్తూ ఆకర్షణీయంగా పబ్లిక్ని ఆకడుతూ వ్యాపారంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మంచి
అందరికీ నమస్కారం అండి. మాది సింహాద్రి మొబైల్ వరల్డ్, జంగారెడ్డిగూడెం. డిసెంబర్ 18 నుంచి ఏదైతే జనవరి 31 వరకు ఏదైతే మేము ఆఫర్, ఫ్లైట్ టు బ్యాంకాక్ offer పెట్టడం జరిగిందో, ఆ ఆఫర్లో భాగంగా ఈ రోజున 5వ తారీఖు రెండో నెల 2026 తేదీన డ్రా తీయడం జరిగింది. పెద్దల సమక్షంలో, పెద్దల రాంబాబు గారు మరియు పట్టణ ప్రముఖులందరి సమక్షంలో ఈ డ్రా తీయడం జరిగింది. ఈ డ్రాలో మొదటి విజేత కింద మన ఎల్ఐసి I Manoj గారు ఈ గెలుపొందారు. Hearty congratulation sir. Thank you sir, thank you. ఈ మా బెస్ట్ కస్టమర్ అండి. అలాగే చాలా మంది, ఎంతో మంది అండి మా కస్టమర్లు మా దగ్గర ఎన్నో గిఫ్ట్లు పొందిన ఉన్నారు చాలా మంది. గత 18 సంవత్సరాల ఈ అనుభవం నాకు ఇందులో ఉంది. ఈ బిల్డింగ్ లోకి వచ్చి రామయ్య ప్లాజా, జంగారెడ్డిగూడెం ఈ బిల్డింగ్లోకి వచ్చి 6 ఇయర్స్ కరోనా ముందు వచ్చామండి. బిజినెస్ అద్భుతంగా నడుస్తుంది, బాగుంది. ఆ ప్రజలందరి సపోర్ట్తో ఇంత నేను ఎదగడానికి కారణమై, నేను ఈ ఇంత వ్యాపారం చేయడానికి కారణమైన మన జంగారెడ్డిగూడెం కస్టమర్ దేవులందరికీ నా కృతజ్ఞతలండి, నా అభినందనలు. ఎందుకంటే 6 ఏళ్లలో రిటైల్ ఫీల్డ్లో ఈ రంగంలో నేను అనుభవం సంపాదించాను. 18 ఏళ్ళ అనుభవం ఉంది నాకు. ఇక్కడికి వచ్చేటప్పటికి సెంటర్లో కొంచెం పెద్ద బిజినెస్లోకి వచ్చి నేను మార్కెట్లో కొంచెం ఇంకా ఎదగాలని కోరుకునే కస్టమర్ అందరూ కూడా నాకు అందరికీ అభినందనలు. Thank you అండి. Thank you support Simhadri Mobile World అండి. Thank you.